రోటరీ ఆధ్వర్యంలో మరో ప్రతిష్టాత్మక సర్వీస్ ప్రాజెక్ట్ చేపట్టారు. శ్రీపాదం పేరిట సౌకర్యవంతమైన కృత్రిమ కాళ్ల ఉచిత పంపిణీ చేయనున్నారు. ఈ మేరకు తెనాలిలో శనివారం జరిగిన రోటరీ ఇంటర్నేషనల్ జిల్లా 3150 కార్యక్రమంలో రోటరీ క్లబ్ మంగళగిరి, రోటరీ క్లబ్ Jubilee hills సంయుక్తంగా చేపట్టిన కృత్రిమ కాళ్ల ఉచిత పంపిణీ ప్రమోషన్ పోస్టర్ను జిల్లా 3150 governor Sarath Chowdary, governor elect doctor SV Ramprasad ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో రోటరీ గురు రవి వడ్లమాని, పూర్వ గవర్నర్లు అన్నే రత్న ప్రభాకర్, రమేష్ వంగల, తాళ్ల రాజశేఖర్ రెడ్డి, rotary club Mangalagiri president Gajula Srinivasarao, secretary Ande Muralimohan Rao, project chairman Anil Chakravarthi, president elect Pragada Rajasekhar, secretary elect Parepalli Niranjan Gupta తదితరులు పాల్గొన్నారు. ప్రత్యేకమైన మోకీలు వ్యవస్థ కలిగిన 120 ప్రభా ఫుట్ కృత్రిమ కాళ్లను కాలు కోల్పోయిన దివ్యాంగులకు ఉచితంగా ఇవ్వనున్నట్లు రోటరీ ప్రతినిధులు తెలిపారు. ఈ కృత్రిమ కాలును ఉపయోగించి నడవటం, మెట్లు ఎక్కటం, కాలును మడిచి కూర్చోవటం వంటి దైనందిన కార్యకలాపాలను దివ్యాంగులు సులభంగా చేసుకోవచ్చని వారు తెలిపారు. కాలు లేని దివ్యాంగులు 72074 03150 నెంబర్కు ఫోన్ చేసి వారి వివరాలను, ఫోటోలను జత చేసి ఈ ప్రభా ఫుట్ కృత్రిమ కాలును ఉచితంగా పొందటం కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చని తెలియజేశారు. దివ్యాంగులకు ముందుగా వచ్చిన వారికి ముందుగా ప్రాతిపదికన జూన్ 9వ తేదీ నుండి 15వ తేదీ వరకు మంగళగిరిలోని విటిజేఎం అండ్ ఐవిటిఆర్ డిగ్రీ కళాశాలలో జరిగే శిబిరంలో కృత్రిమ కాళ్లు ఉచితంగా అందజేస్తామని వారు తెలియజేశారు.
జెమ్ MK1 అని ఒక ప్రాస్థెటిక్ హ్యాండ్స్ ప్రాజెక్ట్ ఒకటి చేసాం. That was the first of its kind in India. మనమే చేసాం అది. ఇప్పుడు ఇది కూడా ఇది ఆర్టిఫిషియల్ లెగ్స్ అన్నమాట. ఇది కూడా first of its kind in both the Telugu states. ఇండియాలో అంతకుముందు జరిగినాయి, గుజరాత్లో చాలా స్టేట్స్లో జరిగినాయి, ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఇప్పుడే జరుగుతుంది. మీరు చూసే ఉంటారు, చాలా ఇట్లాంటి ఆర్టిఫిషియల్ లెగ్స్ ఇచ్చేటువంటి ప్రాజెక్ట్స్ చాలా చూసి ఉంటారు. చాలా ఆర్గనైజేషన్స్, రోటరీ కాకుండా చాలా ఆర్గనైజేషన్స్ కూడా చేస్తూ ఉంటాయి. ఎక్కువగా వాళ్ళు ఇచ్చేది కూడా Jaipur legs. It's much better than Jaipur leg. ఇదేంటంటే దీని ఫంక్షనాలిటీ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఈ దీంతో ఏంటంటే వాళ్ళు మెట్లు ఎక్కటము, నడవటము, అట్లానే కాళ్ళు ఇలా ముడుచుకొని కూర్చోవటము, ఇట్లాంటివన్నీ చాలా ఈజీగా చేయొచ్చు. దీన్ని ప్రభా ఫుట్ అంటారండి, ప్రభా ఫుట్. దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే దీని నీ మెకానిజం అనేది పేటెంటెడ్. అది పిఎన్ఆర్ సొసైటీ అనేది ఒక ఆర్గనైజేషన్ ఉంది జామ్నగర్లో, వాళ్ళు పేటెంటెడ్ ప్రోడక్ట్ అనమాట. ఇది ఎక్స్పెన్సివ్ కూడా. జనరల్గా మీకు తెలుసు, జైపూర్ లెగ్ అనేది ఏంటంటే 2 are 3 థౌజండ్లో వచ్చేస్తుంది. ఇది 13,650 కాస్ట్ అవుతుందండి. ఇట్లాంటిది మనం 120 ఇద్దాం అనేది మా సంకల్పం, Rotary Club of Mangalagiri and Rotary Club of Jubilee Hills ఈ ప్రాజెక్ట్ సంయుక్తంగా చేస్తా ఉన్నాయండి. దీనికి మనకి ఫండ్స్ కూడా ఈ BGR mining and infra limited వాళ్ళు మనకి ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. ఇదేంటంటే ఇంకా ఒకవేళ బెనిఫిషియరీస్ ఉంటే కనుక we can go up to 150 also. మీ అందరికీ తెలుసు, అంతకుముందు ఏంటంటే మన దగ్గర లెగ్స్ ఉన్నాయి, నీడీ పీపుల్ చాలా మంది ఉన్నారు, లేని వాళ్ళు. ఇదేంటంటే వాళ్ళకి ఇది ప్రాజెక్ట్ మనం చేస్తున్నట్టుగా తెలియదు. వాళ్ళ దగ్గరికి తీసుకువెళ్ళాలి అంటే ప్రమోషన్ is చాలా ముఖ్యం అన్నమాట. అంతకుముందు మనం చేసినటువంటి రెండు హ్యాండ్స్ ప్రాజెక్ట్కి కూడా మన రోటరీ నెట్వర్క్ వల్లనే అది సాధ్యమైంది. థౌజండ్స్ ఆఫ్ పీపుల్ దగ్గరికి మన రోటరీలో అంటే జనరల్ దీని సాఫ్ట్ కాపీస్ కూడా మీ అందరికి షేర్ అవుతాయి. మీరు చేయాల్సింది ఏంటంటే వీటిని అవుట్ సైడ్ the రోటరీ నెట్వర్క్లో డిస్ట్రిబ్యూట్ చేయడము, వీడియోస్ అండ్ పోస్టర్స్ ఇవన్నీ. అప్పుడు నీడీ పీపుల్కి మనం ఈ ప్రాజెక్ట్ చేస్తున్నాం అనే విషయం తెలుస్తుంది. వాళ్ళు దీనిలో కాల్ సెంటర్ నంబర్ ఉంటుంది, they can call and take the leg absolutely free. ఇది జూన్ 9th నుంచి 15 దాకా 5 డేస్ జరుగుతుందండి మంగళగిరిలోనే. దీంట్లో ఏంటంటే జనరల్గా మిగిలినటువంటి ఈ లెగ్స్ ప్రాజెక్ట్స్లో ఏంటంటే ఫస్ట్ కొలతలు తీసుకునేందుకు ఒక రోజు ప్రాజెక్ట్ చేస్తారు, తర్వాత మళ్ళీ వాళ్ళు ఫిక్స్ చేయడానికి ఒకసారి చేస్తారు. దీనిలో అలా ఉండదు. ఒక బెనిఫిషియరీ కనుక వచ్చినట్లయితే వాళ్ళ కస్టమైజ్డ్గా వాళ్ళ లెగ్ ఎంతవరకు పోయింది, అబోవ్ నీనా బిలో నీనా, వాళ్ళకి అవసరమయ్యే విధంగా కస్టమైజ్ చేసి సేమ్ డే ఆ రోజు ఈవినింగ్ వాళ్ళకి పంపించేయచ్చు. Thank you అండి, thank you for giving this opportunity.